సివిల్స్లో అత్యుత్తమ ర్యాంక్ సాధించడం అంటే మామూలు విషయం కాదు. అది కూడా మొదటి ప్రయత్నంలోనే, ఎలాంటి కోచింగ్ తీసుకోకుండా రాణించడం. కానీ మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన దోనూరు అనన్యరెడ్డి ఆ అసాధ్యమైన పనిని సుసాధ్యం చేసింది. తొలి ప్రయత్నంలో మూడో ర్యాంక్ సాధించి అందరినీ ఔరా అనిపించింది. మరి ఎవరి అనన్యరెడ్డి? ఇంత తక్కువ సమయంలో తనకి ఇదంతా ఎలా సాధ్యమైంది? భవిష్యత్ లక్ష్యమేంటో తననే అడిగి తెలుసుకుందాం.
సివిల్స్ ఎంతోమంది కల. దేశానికి సేవ చేయడానికి ఇదో ఉత్తమమైన మార్గం అని ఎంతోమంది యువత ఈ వైపు అడుగులు వేస్తూ ఉంటారు. అయితే అనేక ప్రయత్నాల తర్వాత కూడా ఫలితం సాధించిన వారు కొందరైతే, పట్టు వదలకుండా ప్రయత్నించి విజయం సాధించేవారు మరికొందరు. అయితే ఇప్పుడు మనతో ఉన్నారు ఆల్ ఇండియా థర్డ్ ర్యాంక్ సాధించినటువంటి అనన్య. మొట్టమొదటి ప్రయత్నంలోనే మూడో ర్యాంక్ సాధించడం అనేది ఎంతో విశేషం అని కూడా చెప్పొచ్చు. ఇక మరోవైపు చూస్తే తెలుగు రాష్ట్రాల్లో తనే అత్యధికమైన స్కోర్ సాధించడం, అంటే మూడో ర్యాంక్ రావడం కూడా తనే మొట్టమొదటి వ్యక్తి కావడం మనం విశేషంగా చెప్పొచ్చు. ఈసారి వచ్చిన ఫలితాల్లో ఉత్తమమైన ప్రతిభ కనబరిచినటువంటి అనన్య ప్రస్తుతం మనతో ఉన్నారు. మరిన్ని వివరాలు తన మాటలు తెలుసుకుందాం. హాయ్ అనన్య, ఆల్ ఇండియాలో థర్డ్ ర్యాంక్, తెలుగు స్టేట్స్లో you are the first person. So ఎలా అనిపిస్తోంది ఈ సక్సెస్? అండ్ మీరు ఎక్స్పెక్ట్ చేశారా థర్డ్ ర్యాంక్ వస్తుందని?
థర్డ్ ర్యాంక్ డెఫినెట్లీ ఎక్స్పెక్ట్ చేయలేదండి. I was just hoping to be on the list, but I should say it is all result of my own hard work, elements of luck, Almighty's grace and friends and family support, and I'm completely over the moon uh, and I'm feeling grateful.
So అంటే మీరు ఏ ర్యాంక్ రావచ్చు అని అనుకున్నారు? అంటే లిస్ట్లో పేరుంటే చాలా అనుకున్నారు, బట్ రాసినప్పుడు మనకు ఒక ఎస్టిమేషన్ ఉంటుంది, నేను ఇలా రాసాను, నా పర్ఫార్మెన్స్ బేస్గా ఈ లెవెల్లో నేను ఉండొచ్చేమో అని. సో అప్పుడు మీకు ఏ ర్యాంక్ వస్తుందని మీరు అరౌండ్ ఎక్స్పెక్ట్ చేశారు?
యాక్చువల్లీ ఇది నా ఫస్ట్ అటెంప్ట్ అయినందుకు నాకు బెంచ్ మార్క్స్ కూడా తెలియదండి. అంటే ప్రీవియస్ అటెంప్ట్స్ ఇచ్చుంటే ఓకే ఈ లెవెల్లో ఈ మార్క్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Since this was my first attempt, నా ఎగ్జామ్స్ బాగా అయ్యాయని తెలుసు, interview was also decent enough అని అనిపించింది. బట్ బెంచ్ మార్క్స్ లేనందుకు I couldn't estimate which rank I would get. But ఒక ర్యాంక్ వస్తే బాగుండు అని మాత్రం అనుకున్నాను అంతే.
సో మీరు ట్వంటీ ట్వంటీ వన్లోనే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశారంటే చాలా యంగేజ్ అని కూడా చెప్పొచ్చు. ఇంత యంగేజ్లో సివిల్స్లో అన్ని ఇంత గొప్ప ర్యాంక్ రావడం అనేది చాలా గ్రేట్. దీనికి సంబంధించి ఎట్లా ప్రిపేర్ అయ్యారు?
ప్రిపరేషన్ వచ్చేసండి నాది నాకంటూ కస్టమైజ్డ్ ప్లాన్ ఉండింది. అంటే టాపర్ టాక్స్ విన్నాను, అవన్నీ విన్నాను. కాకపోతే నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే ఈ ఎగ్జామ్లో మన స్ట్రెంగ్స్ మన వీక్నెసెస్ అర్థం చేసుకొని మనకంటూ ఒక ప్లాన్ చేసుకోవడం అన్నది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. సో అకార్డింగ్లీ నేను డిఫరెంట్ స్టేజెస్ వైజ్గా చెప్పాలంటే ప్రిలిమ్స్కి వచ్చేసి నేను I focused on reading a lot of material. చాలామంది చెప్తా ఉంటారు లిమిట్ your material అని చెప్పి, బట్ నాది కొంచెం డిఫరెంట్ స్ట్రాటజీ ఉండింది. ప్రిలిమ్స్లో అన్కన్వెన్షనల్ క్వశ్చన్స్ వస్తున్నాయి అని అర్థమైంది. సో దానివల్ల నేను కొంచెం ఎక్కువ మెటీరియల్ని రిఫర్ చేశాను without compromising on revision. So దానివల్ల ఏమైందంటే ఆ నాలెడ్జ్ అక్యుములేషన్ అన్నది నాకు ఎలిమినేషన్ స్ట్రాటజీలో హెల్ప్ అయింది. సో ప్రిలిమ్స్కి that is something I customized the plan like that.
మెయిన్స్కి వచ్చేసి నేను మోర్ రివిజన్ మీద ఫోకస్ చేశానండి. అంటే the amount of material I read was less, కాకపోతే రివిజన్ మీద ఎక్కువ ఫోకస్ చేశాను. ప్రాక్టీస్ కూడా చేశాను, but more than practice I would say revision is something that helped me on the day of examination. Interview stage నాకు కొంచెం ట్రికీగా అనిపించింది, ఎందుకంటే ప్రిలిమ్స్కి మెయిన్స్కి నాకంటూ నేను డివైజ్ చేసుకోగలిగాను స్ట్రాటజీ. మనకి ఇంటర్వ్యూలో చాలా వేరియబుల్స్ ఉంటాయి, అంటే ఏ బోర్డు వస్తారో తెలీదు, ఎవరు ఎలా మనని అనలైజ్ చేస్తారో తెలియదు. కాబట్టి I just wanted ఇంటర్వ్యూకి నేను సింపుల్గా ఏంటంటే నా డాఫ్ మీద బాగా వర్క్ చేశాను, నా గ్రాడ్యుయేషన్ సబ్జెక్ట్స్ అవన్నీ బాగా చదువుకున్నాను, కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ చేశాను, and I try to be as honest as possible in the interview so that my personality gets reflected. So this is, I would say, the preparation strategy.
So me schooling అదంతా మహబూబ్ నగర్లో జరిగింది. నెక్స్ట్ ఢిల్లీ వైపు వెళ్ళారు. ఎందుకని ఇక్కడ నుంచి అక్కడికి ఢిల్లీకి షిఫ్ట్ అవ్వాలి, అక్కడ చదువుకోవాలనిపించింది?
ఫస్ట్లీ నేను హ్యుమానిటీస్ తీసుకున్నానండి. నా బ్యాక్గ్రౌండ్ లెవెన్త్ కానీ లెవెన్త్లో నేను హ్యుమానిటీస్ తీసుకున్నాను. దాని తర్వాత I was interested in geography actually. So geography అనేది ఒక ప్రొఫెషనల్ కోర్స్. సో దానిలో మనకి చాలా కెరియర్ ఆపర్చునిటీస్ కూడా వేరేవి కూడా ఉంటాయి. సో ఒక ప్రొఫెషనల్ కోర్స్ చేద్దాం అనిపించింది. దానిలో మిరాండా హౌస్ కంట్రీలో నెంబర్ వన్ అండి జాగ్రఫీ ఆఫర్ చేస్తున్న దానిలో. So I went to Miranda House. So that is one reason primarily why I went to Delhi.
జనరల్గా ఏంటంటే మనం ఇక్కడ స్టూడెంట్స్ని చూస్తే మ్యాథ్స్, ఫిజిక్స్ మ్యాక్సిమం ఎక్కువ ఇష్టపడతారు. ఆ తర్వాత బయాలజీ చాలా తక్కువ మందికి ఇష్టపడుతుంటారు. అలాంటిది ఇలాంటి సబ్జెక్ట్స్ అయితే చాలా చాలా రేర్గా చూస్ చేసుకుంటారని చెప్పొచ్చు. మీకెందుకు ఈ సబ్జెక్ట్ వైపు ఆసక్తి కలిగింది?
I don't know అండి, అంటే I was interested about history, poli- political science and all those things right from my school age. I don't know what made me become that interested in those subjects, but yeah, it was a natural inclination, I would say.
Family members ఏం చేస్తూ ఉంటారు అండ్ వాళ్ళ నుంచి ఎలాంటి సపోర్ట్ ఉండేది? సివిల్స్ వైపు ఫస్ట్ మిమ్మల్ని ఎంకరేజ్ చేసింది ఎవరు, ఎలా ఉండేది?
సో ఫ్యామిలీ సపోర్ట్ అన్నది ఎక్స్ట్రీమ్లీ క్రూషియల్ అండి ఎగ్జామ్లో. ఈ ఎగ్జామినేషన్ ఇండివిజువల్ చేస్తున్నా కూడా ఫ్యామిలీ సపోర్ట్, ఫ్రెండ్స్ సపోర్ట్ లేకపోతే ఆ మెంటల్ స్ట్రగుల్ అన్నది చాలా డిఫికల్ట్గా ఉంటుంది. సో మా డాడీ కానీ మా మమ్మీ కానీ they gave me complete freedom to A course తీసుకోవాలన్నా లేదంటే ఎలా నా కెరియర్ని బిల్డ్ చేసుకోవాలన్నది they gave me complete freedom. So దానివల్ల నాకు అది చాలా హెల్ప్ అయింది. మా మా మమ్మీ డాడీ కాకుండా మా పెద్దనాన్న కూడా చాలా మోటివేటింగ్ ఫ్యాక్టర్ లాగా ఉండేవాళ్ళు. తర్వాత మా కజిన్స్ మా కజిన్స్ కూడా they played extremely crucial role in motivating me all throughout, and my friends too. Semi agricultural background also. మా మదర్ వచ్చేసి హోమ్ మేకర్ అండి, and I have a younger sister who is studying twelfth standard.
ఫ్యామిలీలో ఫాదర్ మదర్తో పాటుగా గ్రాండ్ పేరెంట్స్ అలా ఎప్పుడైనా ఎవరైనా ఇలాంటి సివిల్స్ చేస్తే బాగుంటుంది ఇలా ఫస్ట్ మీకు ఎవరు ఆ పాయింట్ అంటే ఆ సీడ్ ఎవరు వేశారు?
మా గ్రాండ్ ఫాదర్ అండి. నేను నార్మల్గా చిన్న ఉన్నప్పుడే first first class second class నార్మల్గా ఫన్నీ కాన్వర్జేషన్స్ జరుగుతూ ఉంటాయి కదా. సో డిస్టిక్ కలెక్టర్ని, మహబూబ్ నగర్ డిస్టిక్ కలెక్టర్ని చూపించి నువ్వు కూడా you can try this ఇలా అన్నట్టు చెప్పేవారు. అది చాలా ఫన్నీగా చెప్పేవారు. బట్ then అది ఎక్కడో ఆ సీడ్ ఇంప్లాంట్ అయింది. సో బ్యాక్ ఆఫ్ the మైండ్లో యూపీఎస్సీ అనేది ముందు నుండి ఉంది.
సో ఈ మొత్తం ప్రాసెస్లో కోచింగ్ ఎక్కడ తీసుకోవడం జరిగింది? అండ్ ఇప్పుడు యూట్యూబ్ కావచ్చు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కావచ్చు, ఇలాంటి లేదంటే టాక్స్ కావచ్చు, మీరు ఇందాక విన్నానన్నారు. సో ఇలాంటివి ఎక్కువ యూజ్ చేస్తున్నారు, కొంతమంది చూస్తున్నారు అలాంటివి. మీరు అలా ఏమైనా ట్రై చేశారు?
నేను కోచింగ్ జనరల్ స్టడీస్కి వచ్చి ఎక్కడ తీసుకోలేదండి, సెల్ఫ్గా ప్రిపేర్ అయ్యాను. అలాగే మా ఫ్రెండ్స్ కోచింగ్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, సో అలా సో వాళ్ళ మెటీరియల్ కూడా తీసుకొని చదువుకోవడం జరిగింది. నా ఆప్షనల్ వచ్చేసి ఆంథ్రపాలజీ. దానికి నేను వేట్స్ ఐసీఎస్ అని ఢిల్లీలో ఒకటి కోచింగ్ ఇన్స్టిట్యూట్ ఉంటుంది, అక్కడ నుండి నేను ఆన్లైన్ కోచింగ్ తీసుకున్నాను త్రీ మంత్స్. దాని తర్వాత నేను మోస్ట్లీ సెల్ఫ్ ప్రిపరేషన్ చేశాను. అండ్ రిగార్డింగ్ డిజిటల్ రిసోర్సెస్ మీరు అన్నట్టు డెఫినెట్లీ యూట్యూబ్ ఛానల్స్ మోటివేషన్ కోసం కానీ, టాపర్ టాక్స్, లేదంటే చిన్న చిన్న మైన్యూట్ ఏరియాస్లో మీకు ట్రబుల్ ఉన్నప్పుడు అంటే ఒక పర్టికులర్ ఆన్సర్ని ఎట్లా అప్రోచ్ అవ్వాలి, లేదంటే వాళ్ళ ఎగ్జామ్ ఎక్స్పీరియన్సెస్ తెలుసుకోవడం కానీ ఈ డిజిటల్ రిసోర్సెస్ అన్నవి హెల్ప్ఫుల్ అయ్యాయి. దాని తర్వాత టాపర్ నోట్స్ అండి. టాపర్ నోట్స్ చాలామంది బ్లాగ్లో పెట్టడం కానీ ఇవన్నీ చేస్తున్నారు toppers very responsibly. And I took అడ్వా I took help of those resources and it proved to be beneficial.
So ఇంటర్వ్యూలో మీకు మెయిన్గా ఎలాంటి క్వశ్చన్స్ ఎదురయ్యాయి అండ్ మీరు వాటికి ఏ ఆన్సర్ ఇచ్చారు? అండ్ ఏదైనా ఒకటి ట్రిక్కీగా అనిపించింది, అలా అనిపించిందా?
నాది ఇంటర్వ్యూ యాక్చువల్లీ వెరీ అంటే యంగ్ క్యాండిడేట్స్కి యూజువల్గా డాఫ్ నుంచి అడుగుతారు అని అంటారండి, అంటే హాబీస్ కానీ ఇలా. Mine was a very technical and scientific interview. Thirty five minutes పాటు జరిగింది. సుమన్ శర్మ మ్యామ్ బోర్డ్ అని ఉంటారు. సో థర్టీ ఫైవ్ మినిట్స్ పాటు జరిగింది. క్వశ్చన్స్ వచ్చేసి primarily international relations, economy, environment and geography areas నుండి అడిగారు. సో స్పెసిఫిక్ క్వశ్చన్స్ అంటే పోవర్టీ రిలేటెడ్ క్వశ్చన్సే ఒక టెన్ జరిగాయండి కాన్వర్జేషనల్ ఫామ్లో. దాని తర్వాత ఇజ్రాయెల్ హమస్ వార్ జరుగుతుంది కదా, సో దాని గురించి అడిగారు. సిచ్యువేషనల్ క్వశ్చన్స్ అడిగారు. ట్రికీ క్వశ్చన్స్ అంటూ ఏం లేదు కానండి, they try to test my confidence. Members అనేవాళ్ళు they try to test my confidence. So but I came out of it. ఆ స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్స్లో పెట్టినా కూడా I came out of it. So maybe that helped me.
So చాలామంది ఇలాంటి ప్రిపేర్ అయ్యేటప్పుడు స్ట్రెస్ వాళ్ళని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మీకు స్ట్రెస్ తగ్గించుకోవడానికి ఏం చేసేవాళ్ళు అండ్ మీ లైఫ్ స్టైల్ ఎలా ఉండేది, మీ హాబీస్ ఏ ఉండేవి?
స్ట్రెస్ అనేది it's a part and parcel of the exam అండి. I used to feel extremely stressful at times. And స్ట్రెస్ని తగ్గించుకోవడానికంటే అండి ఫస్ట్ వచ్చేసి నేను క్రికెట్ని బాగా ఫాలో అవుతుంటే, క్రికెట్ ఎంతూజియాస్ట్, మ్యాచెస్ ఫ్రీక్వెంట్గానే చూస్తుంటే, even though I was into the preparation I used to watch matches. దాని తర్వాత నేను కొన్ని బుక్స్ చదివే హ్యాబిట్ కూడా ఉందండి నాకు, నావెల్స్, ఫిక్షన్, నాన్ ఫిక్షన్ అన్ని. సో అవి టైం దొరికినప్పుడు చదివేదాన్ని, లేదంటే ఏదైనా రాయడం కానీ, ఆర్టికల్స్ కానీ, పోయమ్స్ కానీ రాయడం కానీ. And more than anything else talking to family, friends and cousins, this has helped me in dealing with stress, I would say.
ఫైనల్గా మీరు ఇంత స్ట్రగుల్ తర్వాత, అంటే ఒక టూ ఇయర్స్ కష్టపడి చదివి ఇప్పుడు థర్డ్ ర్యాంక్ వచ్చింది అండ్ మీ డ్రీమ్ నిజమైంది ఇప్పుడు. సో ప్రతి ఆస్పిరెంట్కి కూడా ఒక డ్రీమ్ ఉంటుంది. అంటే లైక్ సివిల్ సాధించడం ఎంత ఇంపార్టెంట్ అనుకుంటారో సాధించాలి అనుకోవడానికి ఒక రీజన్ ఉంటుంది. ఆ రీజన్ ఏంటి? పర్టికులర్గా అనన్య ఏం చేయడం కోసం సివిల్స్ వైపు వెళ్ళారు?
ఫస్ట్లో అయితే అంటే నేను ఎగ్జామినేషన్ ప్రిపరే ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఎగ్జామినేషన్ క్లియర్ చేయాలి అన్న మైండ్ సెట్ మాత్రమే ఉండింది. బట్ నేను as I went through studying and understanding what are the problems that are plaguing the country and all that, public service spirit అన్నది డెవలప్ అయిందండి. సో నా గోల్ ఎక్కడ ఏ డిపార్ట్మెంట్లో వేసినా, ఏ డిస్ట్రిక్ట్లో వేసినా ఒకటే గోల్ అండి, అడ్మినిస్ట్రేషన్ని పీపుల్కి నియరర్గా తీసుకెళ్ళడం.
మీరు ఇప్పుడు సివిల్ సర్వెంట్ అవబోతున్నారు. మీకు ఎవరైనా బాగా నచ్చే సివిల్ సర్వెంట్ ఉన్నారా? వీళ్ళలా చేయాలి అనుకునే వాళ్ళు కానీ, లేదంటే వీళ్ళు బాగుంటారు అని కానీ, సో మీకు పర్సనల్గా అలా ఎవరైనా ఉన్నారా? ఉంటే ఎందుకు?
Quite a few of them అండి. Uh, I am inspired with uh, the work that is being done by Smita Sabharwal ma'am in uh, Telangana and uh, Mahesh Bhagwat sir, who is also been uh, excellent in, he's an I P S officer, senior I P S officer. So yeah, few of them, quite a few of them.
చివరిగా ఇప్పుడు మీ సక్సెస్ నుంచి మీరు చాలామంది యంగ్స్టర్స్కి, ముఖ్యంగా ఐఏఎస్ ఆస్పిరెంట్స్కి ఒక అంటే ఒక మంచి ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. వాళ్ళు మీ వైపు చూసే పరిస్థితి ఉంది. సో వాళ్ళకి మీరేం మెసేజ్ ఇస్తారు? ఎలా ప్రిపేర్ అయితే అండ్ దీన్ని ఎలా తీసుకుంటే మన బ్రెయిన్, అంటే ఇది ఒక స్ట్రెస్ఫుల్గానో లేదంటే దీన్ని ఇలాగే సాధించాలని కన్వెన్షనల్గా వెళ్ళకుండానో ఏం చేస్తే బెటర్గా ఉంటుందంటారు?
ఫస్ట్ వచ్చేసండి, మీరు ఎగ్జామినేషన్ కి వస్తున్నప్పుడు just keep it in mind that this examination is going to be challenging. Short cuts అన్నవి కష్టమే. సో it ఫినాన్షియల్గా, ఎమోషనల్గా కానీ, లేదంటే మెంటల్గా కానీ, ఫిజికల్గా కానీ it is going to be challenging. So ఆ మెంటల్ మేకప్ అన్నది కొంచెం స్ట్రాంగ్ చేసుకునే రావడం బెటర్. అండ్ మెంటల్ ఛాలెంజెస్ వస్తూ ఉంటాయి. So try to maintain a fine balance between your studies and your social life, so that ఆ స్ట్రెస్ అనేది it will not overtake you. And don't just work hard but also work smart. మీరు ప్రీవియస్ ఇయర్ పేపర్స్ చూడండి, లేదంటే ఎగ్జామినేషన్ డిమాండ్స్ని అర్థం చేసుకొని what are they going to ask అని చూస్తే మీకు టైం మేనేజ్మెంట్లో కానీ లేదంటే రిసోర్సెస్ని తగ్గించుకోవడంలో కానీ it is going to really help you. And don't ever follow anybody blindly. Me plan మీరు మీ స్ట్రెంగ్స్కి మీ వీక్నెసెస్ని అనలైజ్ చేసుకొని చేసుకోండి and don't ever give up. So yes అండి.
Thank you, congratulations again. So ఇది మీ లక్ష్య సాధనలో ఎలాంటి అవాంతరాలు ఎదురైనా కానీ, మానసికంగా ఏదైనా ఇబ్బందులు వచ్చినా కానీ దాన్ని వదలకుండా కష్టపడి ప్రయత్నిస్తే విజయం మీ సొంతమవుతుంది అంటున్నారు అనన్య. కెమెరా పర్సన్ శ్రీధర్తో రమ్య, ETV న్యూస్, హైదరాబాద్.